ప్రాముఖ్యంగా బార్ అసోసియేషన్ వాళ్ళకి ఈ ప్రత్యేకంగా ఈ ర్యాలీ పెట్టినందుకు డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్ మేడం గారికి, అలాగే ఆర్టీఓ సార్కి, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాస్తవంగా నేను ఈగల్ టీంలో వర్క్ చేస్తూ ఉన్నాను. నేను హెడ్ కానిస్టేబుల్, నా పేరు ఎలిషా. కర్నూలు మొత్తం, జిల్లా మొత్తం మేము తిరుగుతూ ఉంటాం. యాక్చువల్గా ఆఫ్ రికార్డు డ్రగ్స్ అనేది మహమ్మారి ఎక్కువగా మన జిల్లాలో ఉంది. చాలామంది పిల్లలు, యువత ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంత లేనిదే దీని మీద ఒక ప్రత్యేకంగా పోలీస్ వింగ్ అనేది రాదు. దీనికి ఆర్కే రవికృష్ణ ఐపీఎస్ గారు బాస్గా ఉన్నారు ఆంధ్రప్రదేశ్కి. మొదటిగా కల్టివేషన్ లేకుండా చేయాలని చెప్పి ఆపరేషన్ చైతన్యం ద్వారా కల్టివేషన్ జీరో చేశారు. అలాగే ఎన్ఆర్ఎక్స్ డ్రగ్స్ వైపు యువత మల్లుకొని డ్రగ్స్కి అడిక్ట్ అవుతుండగా ఆపరేషన్ గరుడ అని చెప్పేసి స్టేట్ లెవెల్లో ఒకటేసారి మెడికల్ స్టోర్ల మీద రైడ్ చేయడం జరిగింది. చాలా మెడికల్ స్టోర్లు సీజ్ చేయడం, వారి లైసెన్సులు రద్దు చేయడం జరిగింది. అలాగే ఆపరేషన్ ట్రైన్స్ అని చెప్పేసి అందరినీ జాయింట్గా ఆ జీఆర్పీ, ఆర్పిఎఫ్, సివిల్ పోలీసులు, ఈగల్ టీం వాళ్ళు ట్రైన్లు చెక్ చేస్తూ ఉన్నాం. మన జిల్లా నుంచి పలు విధాలుగా చాలామంది వెళ్ళి విజయనగరంలో మన జిల్లా వాళ్ళు దొరికారు. అలాగే విజయవాడ జీఆర్పీలో మన జిల్లా వాళ్ళు దొరికారు. ఆ విధంగా చాలామంది ఈ మధ్య కాలంలోనే కర్నూలు ఫోర్ట్ టౌన్లో కూడా కారులో గంజాయి తెస్తుండగా 15 కేజీల పైన పట్టుకున్నారు. దాంట్లో కూడా బాగా చదువుకున్న పిల్లలు, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు, అలాగే మంచి ఎంప్లాయీస్ పిల్లలు ఉన్నారు. సో నేను చెప్పదలిసింది ఒకటే, ఇప్పటికైనా డ్రగ్స్ గురించి అవేర్నెస్ కలిగించకపోతే రేపొద్దున చాలామంది ప్రాణాలు తీసేవారుగా ఉంటారు. అలాగే వాళ్ళ ప్రాణాలు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. డ్రగ్స్ మహమ్మారిలో ఒక్కసారి ఎంటర్ అయితే బయటికి రాలేరు. వేరే విషయాల్లో సిగరెట్, మందు అని అంటే వాళ్ళు మళ్ళీ తీసుకొని ఏదైనా తీసుకొని బయటికి వస్తున్నారు. కానీ డ్రగ్స్లో చాలామంది రాలేదు. ఎందుకంటే వాళ్ళు ఒక మృగంగా మారిపోయి, సైకోలుగా మారిపోయి, వాళ్ళు బ్రెయిన్ డెడ్ అయిపోవడం, త్వరగా, అతి త్వరగా చనిపోవడం జరుగుతూ ఉంది. మనకు తెలుసు, ఆల్రెడీ డ్రగ్స్ మీద కూడా యుద్ధాలు జరిగాయి. చైనా వాళ్ళు నల్లమందుకు బానిసలు చేసి బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ధనాన్నంతా దోచుకున్నారు. అలాంటి యుద్ధం మన దాకా రాకూడదని చెప్పి ఇండియా లెవెల్లో నషాముక్త్ భారత్ అభియాన్ అని ఒక సంస్థ పనిచేస్తున్నా సపరేట్గా ఒక ఈగల్ వింగ్ని తీసుకొని వచ్చి మన యువత భవిష్యత్తు కాపాడాలి, ప్రాణాలు కాపాడాలి, అనేక మందికి చదువు వైపు మళ్లించాలనే ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమము, ఇంత మంచి వింగు కూడా తీసుకురావడం జరిగింది. దీనికి ఆర్కే రవికృష్ణ ఐపీఎస్ గారు బాస్గా ఉండడం అది గర్వకారణం. అందుకోసమే విద్యార్థులకు ఎక్కడైతే దగ్గరలో బంకులు ఉంటాయో స్కూళ్ళకు 100 మీటర్ దూరంలో సిగరెట్లు అమ్మినా, పాన్ పరాగులు అమ్మినా, గుట్కాలు అమ్మినా ఫైన్లు వేయమన్నారు. ఇంకా వాళ్ళకు శృతి మించితే, మానుకోకపోతే నెక్స్ట్ వాళ్ళ మీద కేసులు కూడా పెట్టమన్నారు. కాబట్టి ఇంత అవేర్నెస్ కల్పిస్తున్నారు కాబట్టి చాలా మందికి యువత మన ద్వారా, మన మీడియా ద్వారా అందరికీ తెలియజేసి ఆ డ్రగ్స్ నుంచి దూరంగా ఉండాలని, ఒకవేళ డ్రగ్స్ గురించి ఏమైనా సమాచారం ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, 1972కు కాల్ చేసి చెప్తే వాళ్ళ సమాచారాన్ని గోప్యంగా ఉంచుతాం. Thank you very much అందరికీ నమస్కారం.
పాటించండి, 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 పాటించండి. మాదక ద్రవ్యాలకు, మాదక ద్రవ్యాలకు, మాదక ద్రవ్యాలకు పాటించండి, పాటించండి.
ఈరోజు జాతీయ సుప్రీంకోర్టు, రాష్ట్ర హైకోర్టు డైరెక్షన్ మేరకు రాష్ట్రంలో డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రజలకు అవేర్నెస్ చేసే కార్యక్రమంలో భాగంగా, అలాగే ట్రాఫిక్ రూల్స్ విషయంలో సంబంధించి మైనర్లకు వాహనాలు ఇవ్వకున్నట్టుగా, అలాగే మద్యము తాగి ప్రయాణం చేయకుండా ఉండాలని, ఒకవేళ అలా డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన వారికి 10,000 రూపాయలు చట్ట ప్రకారం ఫైన్ విధించేటువంటి కార్యక్రమాలు ఉన్నాయని చెప్పని ప్రజలకు చైతన్యం చేయడానికి ఈరోజు జాతీయ శాఖ తీసుకున్న కార్యక్రమంలో భాగంగా మా మండల లీగల్ సర్వీసెస్ చైర్మన్ గారు విజయ సుధా గారి ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కోర్టు ప్రాంతం నుంచి ర్యాలీ చేయడం జరిగింది. ప్రజలను చైతన్యపరిచే భాగంగా ఈ యొక్క ర్యాలీ చేశాము. ప్రజలు కూడా మద్యానికి దూరంగా ఉండాలని చెప్పని, అలాగే డ్రగ్స్కు వ్యతిరేకంగా, అంటే మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నాము. ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికే అధికారులు, ఒక ఈగల్ టీము, జిల్లా మండల లీగల్ సర్వీస్ చైర్మన్, మరి మిగతా న్యాయమూర్తులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్నాం.
ప్రజలకు చైతన్యపరిచేటువంటి విషయంలో భాగంగానే ఈ ర్యాలీ జరిగింది. మేము ప్రతి సంవత్సరం కూడా మా యొక్క మండల లీగల్ సేవ ఆధ్వర్యంలో గ్రామ గ్రామానికి, వీధి వీధికి తిరిగి ప్రజలను చైతన్యపరిచి చట్టాలు ఎలాగున్నాయి, చట్టాలని వాళ్ళకి ఎలాగ ఆపాదించుకోవాలి, ఫ్రీగా న్యాయవాదిని ఎలాగ పొందాలనేటువంటి విషయంలో భాగంగా ఈ మండల లీగల్ సర్వీస్ పనిచేస్తుంది. అందులో భాగంగానే మేము ఈ యొక్క కోఆర్డినేటర్ కమిటీ మెంబర్గా ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమానికి పెద్దలు మన ఆర్టీ ఎండి అవేష్ సార్ గారు, అలాగే ఈగల్ టీం సంబంధించి ఎలిషా అన్న గారు, సోదరుడు న్యాయవాది ఈరన్న భయ అందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నాం, పాల్గొని జయప్రదం చేశాం. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఒక తాగుడు విషయంలో అయితేనేమి, డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో అయితేనేమి, మాదక ద్రవ్యాల విషయంలో అయితేనేమి చాలా అవేర్గా ఉండాలని చెప్పని ఈ సభాముఖం మేము తెలియజేసుకున్నాం. నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది, ఆదోని.
Avesh, motor vehicle inspector, Adoni. Today ఈరోజు మనం గౌరవ Honourable Judge, District Additional Judge and Chairman of Adoni Mandal Legal Service ఆధ్వర్యంలో ఒక people awareness about traffic rules and drunk ఇది డ్రగ్స్ అడిక్షన్ గురించి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. మనం ఇక్కడ నుంచి ర్యాలీ చేసుకొని భీమా సర్కిల్ వరకు పబ్లిక్ ర్యాలీ చేసుకొని రావడం జరిగింది. దీని భాగంగా నేను, మా సోదరులు ప్లస్ అడ్వకేట్స్, గౌరవ అధ్యక్షులందరూ మాట్లాడడం జరిగింది. దీంట్లో భాగంగా ఏమంటే పబ్లిక్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం అనేది మానుకోవాలి. డ్రగ్స్ అడిక్షన్ చేసుకోకూడదు. ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ మైనర్స్ వెహికల్స్, టూ వీలర్స్ తీసుకొని తిరగడం, కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు కానీ టూ వీలర్ జువెనైల్ కేసులు మాదిరిగా అది పెట్టడం జరుగుతుంది. ఇబ్బంది పడాల్సి వస్తుంది. తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టకుండా పిల్లలకు డ్రైవింగ్కి లైసెన్స్ లేకుండానే వెహికల్స్ ఇవ్వడం కానీ, ప్లస్ ఈవినింగ్ టైమ్స్ మద్యం సేవించి పీపుల్స్ డ్రైవ్ చేయడం వల్ల యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. దీనికి చైతన్యం కలిగించడానికి కృషి చేస్తూ మా అధ్యక్షులు గారు, అంత అడ్వకేట్లు అందరూ ఇది చేయడం జరిగింది. దీని భాగంగా ఆర్టీఓ ఆఫీస్ నుంచి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా నేను బాగా చేసుకోవడం జరిగింది. Thank you.